టిఆర్ఎస్ బీజేపీ వేరు వేరు కాదు, వేరు వేరు ఉన్నట్టుగా డ్రామాలు ఎక్కువ నడుస్తున్నాయి. కానీ అంతిమంగా ఇప్పుడున్నటువంటి ఎన్నికలలో మరి ఓట్లను చీల్చి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానియకుండా చేయాలని గత ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ప్రయత్నం చేసిరు. దానికోసం మరొక బీఎస్పీ పార్టీ నాయకుడిని తీసుకొచ్చి ఓట్లు చీల్చే ప్రయత్నం చేసిరు. ఇక అట్లయినా కూడా మనం అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఇక ఇప్పుడు ఇంకొక కొత్త నాటకం కండువ కప్పి టిఆర్ఎస్ లో జాయిన్ చేసుకొని ఇవాళ ఆ నాయకుని చేత గత ప్రభుత్వం స్వర్ణయుగం అనిపిస్తా ఉన్నారు. స్వర్ణయుగం అయితే మరి ఆ రోజు పార్టీ ఎందుకు పెట్టిండ్రని మేము ఆ బీఎస్పీ పాత నాయకుడిని అడుగుతా ఉన్నాం. ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఆలోచించే పార్టీ, ప్రజలకు భూముల భూములు పంచిన పార్టీ, ప్రజలకు ఇల్లు ఇచ్చిన పార్టీ, ప్రజలకు ఉద్యోగాలు, యూత్ కు ఉద్యోగాలు ఇచ్చిన పార్టీ, మరి నీటి పారుదలను పెంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమ యుగం, సంక్షేమ రాజ్యం. కానీ ఈ యొక్క బీజేపీ పార్టీ, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళ వ్యక్తుల పార్టీలు, వాళ్ళ కుటుంబ పార్టీలు, వాళ్ళ వాళ్ళ స్వార్థ పార్టీలు తప్ప కాంగ్రెస్ పార్టీ కాదు. ఇవాళ సంవత్సరన్నర కాలంగా భారత్ జోడో యాత్రలో మరి మన యొక్క రాహుల్ గాంధీ గారు గల్లీకి, గడపకు, ఇంటికి, చేనుకు, చిలకకు రైతుల కష్టాలు, యువత కష్టాలు, మెకానిక్ కష్టాలు, కార్మికుల కష్టాలు, అందరి కష్టాలు తెలుసుకున్నటువంటి నాయకుడు, తెలుసుకొని తిరుగుతున్నటువంటి నాయకుడు. ఇవాళ బీజేపీ నాయకత్వం లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలై మాఫీ చేసి కానీ రైతుల యొక్క రుణాలు మాత్రము మరి జాతీయ స్థాయిలో మాఫీ చేయలేకపోయింది. రైతుల మీద వేసేటువంటి భారం మాత్రము తగ్గలేకపోయారు. ఆ రోజు మీకు తెలుసు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు మా అక్కలకందరికి కూడా తొమ్మిది రకాల సరుకులు ఇచ్చేది ఎనభై ఐదు రూపాయలకి, నాలుగు వందల యాభైకే గ్యాస్ కనెక్షన్ వచ్చి గ్యాస్ సిలిండర్ వచ్చేది. అదే విధంగా పోడు భూములకు పట్టాలైనా, అసైన్ భూముల పంపకమైనా, మరి వంద రోజుల పని చట్టం తెచ్చి వాళ్ళ పేదలకు పని కల్పించిందైనా, ఈ రోజు సీసీ రోడ్లు వచ్చినాయంటే వంద రోజుల పని చట్టం తేవడం మూలంగా మన గ్రామాలకు వచ్చే గ్రాంట్ అది వస్తుంది. కాబట్టి అప్పుడు మరి సోనియమ్మ గారు తీసుకొచ్చినటువంటి చట్టం మూలంగా ఈ రోజు ఊర్లలో శ్మశాన వాటికి వచ్చినా, రైతు భవనం వచ్చిందన్నా, లేకుంటే ప్రకృతి వనం వచ్చినా, ఏది కట్టినా ఆ రోజు సోనియమ్మ గారు తెచ్చినటువంటి చట్టంతో, ఉపాధి హామీ చట్టంతో వచ్చింది. కాబట్టి గడప గడపన ఇప్పుడు మా దాదాపుగా మూడు నెలలు అందరూ రిలీఫ్ అయిన మీరు రెస్ట్ తీసుకున్నారు కొంచెం కార్యకర్తలు, ఎందుకంటే ఇంకా అధికారంలో ఉన్నాం కదా అని. కానీ ఖచ్చితంగా ఈ యొక్క నెల పదిహేను రోజులు, ఈ యొక్క రెండు నెలలు మీరు ఖచ్చితంగా ఎండలను సైతం లెక్క చేయకుండా కష్టపడండి. జాతీయ స్థాయిలో ఖచ్చితంగా వాళ్ళు ఏదో భ్రమపడుతున్నారు, మనకు అక్షింతలు ఇచ్చి వాళ్ళ అధికారానికి రావాలనుకున్నారు. కానీ ప్రజలకు తెలుసు కదా, అక్షింతలు మనకిస్తే అధికారం కోసం వాళ్ళు పాకులాడుతున్నారు అనేది ప్రజలకు అర్థమైంది. ప్రతి ఊర్లో దేవుడు ఉంటాడు, ప్రతి ఊర్లో గుడి ఉంటది, ప్రతి ఊర్లో వాళ్ళకు నచ్చిన దేవుని మొక్కుకుంటారు. కానీ దేవుని కూడా రాజకీయంలోకి లాగుతున్న చరిత్ర అవతల పార్టీలది. కాబట్టి అవేం పట్టించుకోవద్దు. ఇవాళ ప్రశ్నించే గొంతులను తొక్కడమే వాళ్ళ లక్ష్యంగా పనిచేసిర్రు. మొన్నటిదాకా ఇక్కడ బిఎస్ బీఆర్ఎస్ కూడా అదే చేసింది, ఈరోజు కేంద్రం కూడా అదే చేస్తుంది. ఏది ఏమైనా రాహుల్ గాంధీ ఎవరికి లొంగని మరి తగ్గని నాయకుడు, ప్రజా సంక్షేమం కోసం పాటుపడేటువంటి నాయకుడు, ప్రజా సంక్షేమం కోసం కష్టపడుతున్నటువంటి కుటుంబం. అందుకనే ఆయన మీద రకరకాల కేసులు పెట్టి ఆయనకి ఇల్లు లేదని తెలిసి ఆ ఉన్న క్వార్టర్స్ నుంచి కూడా ఖాళీ చేయించినటువంటి చరిత్ర ఈ యొక్క మోడీ ప్రభుత్వానికి. మనం అందరం ఆలోచించాలి, ఇవాళ మనకు ఇల్లు లేకుంటే ఎంత బాధపడుతున్నామని తెలిసి మరి ఆనాడు ఇందిరమ్మ కాలం నుంచి ఈనాడి మరి రేవంత్ రెడ్డి కాలం వరకు కూడా, ఈ రోజు రాహుల్ గాంధీ గారి కాలం వరకు కూడా పేదలకందరికీ పక్కా ఇల్లు ఉండాలని, డబల్ బెడ్రూమ్ అంటే ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టాలని ఐదు లక్షలతో ఆ స్కీమ్ కూడా తీసుకురావడం జరిగింది. కానీ దేశంలో ఉన్న కోట్లాది మందికి గూడు కూడు గుడ్డ ఉండాలి, చదువు ఉండాలి, భూమి ఉండాలి, అన్ని ఉండాలని కాంగ్రెస్ ఆలోచించింది. కానీ ఎప్పుడు కూడా మరి రాహుల్ గాంధీ గారి కుటుంబం తమ స్వార్థం కోసం మాకు ఇల్లు కావాలి, మాకు ఇది కావాలని ఎప్పుడు వాళ్ళు ఆలోచించుకోలేదు. కానీ అలాంటి వాళ్ళని పదే పదే టార్గెట్ చేసి బదనాం చేస్తున్నారు ఈ యొక్క బీజేపీ పార్టీ.